అవును. వన్స్ ఒకసారి షుగర్ లెవెల్స్ కనపడగానే ఎవరైనా ముందు టాబ్లెట్స్‌తో స్టార్ట్ చేసేస్తారు.
మనకు
అవి కంటిన్యూ అయిపోవాల్సిన పరిస్థితి అయిపోయింది లైఫ్ లాంగ్.
అదే ఇప్పుడు నేను అదే ఇప్పుడు ఆయుర్వేదిక్ మెథడాలజీలో ఎట్లా ఉందంటే కారణాలు ఇవి చెప్పాము.
హ్మ్. హ్మ్.
అంటే ఏదైతే పాజిటివ్ ఫ్యాక్టర్స్ నిదానం అంటే ఆశాశం, ఎప్పుడు లేజీగా ఉండడం, ఎప్పుడు నిద్రపోవడం, ఎప్పుడు దది అంటే కర్డ్ తినడము, ఎక్కువ స్వీట్స్, ఇవన్నీ అంటే గురుగుణం ఎక్కువ ఉండేటివి తినడం.
హ్మ్. హ్మ్. తినాలనిపించడం. హ్మ్. హ్మ్.
అంటే గుడ అంటే it is one of the example of which is associated with the sweet అన్నట్టు.
హ్మ్. ఓకే.
సో అంటే ఓన్లీ బెల్లం అనే కాదు, అంటే బెల్లం నుంచే కదా అన్ని స్వీట్స్ వస్తాయి.
ఓకే. Right. హ్మ్.
So that is the meaning. Then ఎప్పుడైతే కొత్త బియ్యము ఇట్లాంటివన్నీ ఏంటంటే కొంతమంది అక్వాటిక్ వాటి మీదనే fond of taking meat.
హ్మ్. Okay.
So ఇవన్నీ ఏంటంటే రస అండ్ రక్త ధాతుస్ ఉంటాయి మన బాడీలో.
హ్మ్.
అంటే వాతపిత్త కఫాలు మెయిన్.
హ్మ్.
అంటే ప్రతి డిసీజ్ కూడా ఈ మూడు దోషాలు అంటే హ్యూమర్స్ అంటాం బాడీలో.
హ్మ్.
ఈ మూడు దోషాలని ఇంబ్యాలెన్స్ చేస్తాయి. అందువల్లే షుగర్ కూడా అంటే మధుమేహాన్ని మూడు రకాలుగా చెప్తారు, వాత పిత్త కఫ అని. కఫాలో 10 ఉంటాయి, పిత్తలో 6 రకాలు ఉంటాయి, వేరాజ్ వాతాలో 4 టైప్స్ అంటారు.
హ్మ్.
అంటే వాతవన్నీ కూడా కాంప్లికేషన్స్, అంటే ఇంకా అవి అసాధ్యాలు, ఇంకా అవి వచ్చినాయి అంటే హస్తమేహం ఇట్లాంటివన్నీ కూడా, శుక్రమేహం ఇవన్నీ అంటే based on the dhatus involvement they have categorized like that.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్. okay. Okay. మరి Diabetes దేనికి రిలేటెడ్ ఉంటుంది?
అదే ఈ ప్రీ డయాబెటిక్ అంతా కూడా కఫా కండిషన్స్లో ఉంటాయి, Diabetes వచ్చేసి పిత్త కండిషన్స్లో ఉంటుంది, వేరాజ్ కాంప్లికేషన్స్ అన్ని వాత కండిషన్స్లో ఉంటుంది అనమాట.
ఓకే. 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 సో, మూడింటిని కవర్ చేస్తదయితే.
మూడింటిని అంటే అదే మా దాంట్లో ఏదైతే స్టేజ్ ఉన్నట్టు ఫస్ట్ ప్రీ డయాబెటిక్ డయాబెటిక్ కండిషన్లో will give some support to them.
స్టేజెస్‌ని బట్టి. అవును. హ్మ్.
ఇప్పుడు క్లేద వృద్ధి అంటే రస అండ్ రక్తధాతువులో మనకు సంథింగ్ is damaging, అంటే అగ్ని అనేది బాడీలో it is nourishing.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు మనం తిన్నదంతా కూడా రసంగా మారుతుంది ఫస్ట్.
హ్మ్. హ్మ్.
ఆ రసధాతు అనేది ఫుల్ఫిల్ అయిందంటే రక్తధాతుకి it gives nourishment.
హ్మ్. హ్మ్.
రక్తధాతు కానీ కరెక్ట్గా పాకం అయిందంటే, అగ్ని లెవెల్స్ నీట్గా ఉన్నాయంటే నెక్స్ట్ మాంసధాతు అంటే మనకుండే ఆల్ మజిల్స్ అంతా కూడా it will be nourish based on రక్త.
హ్మ్. హ్మ్. Okay.
If it is muscle is good, రస రక్త మాంస మేద, మేద అంటే ఆల్ కొవ్వు లాంటి పదార్థం అంతా మనకు ఈవెన్ హార్ట్ కానీ లేకపోతే అన్ని అడిపోస్ టిష్యూస్ కానీ ఈవెన్ జాయింట్స్ కానీ వీటిలన్నింటిలో కూడా చాలా స్మూత్ ఇది ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
అదంతా మేధస్సు అంటాం.
ఓకే.
దానివల్ల అంటే గ్రీజింగ్ మెకానిజం మొత్తం వాటిలో ఉంటుంది, అది నరిష్ అవుతుంది.
హ్మ్.
If it ఈస్ అది కూడా బాగుందంటే దాని తర్వాత మేధో అస్థి అంటే bone is forming from there.
హ్మ్. okay. Okay.
If one రసధాతువులో కానీ ఒక మాల్ ఫంక్షనింగ్ వచ్చిందంటే it won't give good nutrition to రక్త, and thereby రక్త ఆల్సో పొల్యూటింగ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ ఆ రక్తరసాలో ఉండే పొల్యూషన్ వల్ల బాడీలో ఉండే fluid how it is going, how we should correct that అనే ప్రాసెస్లో our treatment based.
హ్మ్. అవును.
అంతేగాని ఓన్లీ రక్తంలో షుగర్ ఉందని చెప్పి షుగర్ మందులు ఇవ్వడం అనేది అంటే we have to be clean in that అగ్ని లెవెల్స్ ఆఫ్
హ్మ్. హ్మ్.
అంటే అగ్నిని అంటే మంద అగ్ని అవుతుందన్నమాట. ఆ అగ్నిని ఎప్పుడైతే మనం క్లియరెన్స్ చేస్తామో, అది పంచకర్మ కావచ్చు, లేకపోతే శమన ఔషధాలు కావచ్చు.
బ్యాలెన్స్ చేస్తూ ఓకే. హ్మ్.
అంటే క్లేద ధాతు వృద్ధిని క్లేద శోషకాలుగా మనం ట్రీట్మెంట్స్ అప్లై చేయాలి.
హ్మ్. Okay.
That is the main principle.
హ్మ్.
Once if you go for that type of treatments అన్నప్పుడు ఆటోమేటిక్గా ఇది తగ్గుతుంది.
హ్మ్. హ్మ్.
మోస్ట్ ఆఫ్ the area ఏంటంటే ఇప్పుడు షుగర్ లెవెల్స్ మనకు 200 and 250 above ఉన్నాయి పోస్ట్ పాండియం అన్నప్పుడు స్టార్టింగ్ శమన ఔషధాలతోనే మనము చాలా వరకు కంట్రోల్ చేయొచ్చు.